Hello friends, RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. మనము VRO job notification 2025 సంబంధించి వివరాలను అయితే చూద్దాం. మనం పోస్టులు ఎన్ని ఉన్నాయి, అర్హతలు ఏంటి, శాలరీ ఏ విధంగా ఉంటుంది, సో డిస్టిక్ క్యాడర్లో ఎన్ని పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది అనే అంశాలను అయితే మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక్కడ మనకి ఇది ఇక్కడ చూడొచ్చు, మనకు 2018లో వచ్చిన నోటిఫికేషన్ ఇది. 2018 జూన్ 2న ఈ నోటిఫికేషన్ వచ్చింది. దీని ప్రకారం మనం చూస్తే మనకు ఏజ్ వచ్చేసి 18 to 44 years ఉంటుంది జనరల్ వాళ్ళకి. అదేవిధంగా మిగతా క్యాస్ట్లకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ బీసీకి 5 ఇయర్స్, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి 5 ఇయర్స్, హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్, ఎన్సీసీ ఉన్న వారికి 3 ఇయర్స్. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ అనేది కొత్తగా వచ్చింది కాబట్టి దీనికి 3 ఇయర్స్ are 5 years ఉండే అవకాశం అయితే ఉంది మనకు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు బేసిక్ శాలరీ అనేది మనకు గతంలో 16,400 ఉండేది స్టార్టింగ్. ఇప్పుడు అది పిఆర్సీ చేంజ్ అయింది కాబట్టి 24,240 అనేది బేసిక్ శాలరీ అనేది మనకు ఉంటుంది ఇక్కడ. అదేవిధంగా మనకు లోకల్ వచ్చేసి 1 to 7th class వరకు ఏ డిస్టిక్లో చదివితే కంటిన్యూ 4 ఇయర్స్ ఆ డిస్టిక్కి లోకల్ అవుతారు. ఇది డిస్టిక్ క్యాడర్ పోస్టు. మన క్వాలిఫికేషన్ వచ్చేసి గతంలో ఇంటర్మీడియట్ ఉన్నది, ఇప్పుడు దీన్ని డిగ్రీగా మార్చే అవకాశం ఉంది. అదేవిధంగా లోకల్ కోటాలో 95% పోస్టులు ఆ డిస్టిక్ వాళ్ళకైతే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనం దీనికి సంబంధించి ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందో చూద్దాము. So general knowledge and secretarial abilities అనేది మనం చూడొచ్చు ఇక్కడ. సో ఈ జనరల్ నాలెడ్జ్ అండ్ సెక్రటేరియల్ ఎబిలిటీస్లో మనకు జనరల్ నాలెడ్జ్ నుంచి 75 మార్కులు, సెక్రటేరియల్ ఎబిలిటీస్ నుంచి 75, మొత్తం 150 మార్కులు 150 నిమిషాలకు ఉంటుంది. సో దీని ప్రకారం చూసుకుంటే సిలబస్, సో గతంలో సిలబస్ ఏముండే అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఈ సిలబస్ అనేది చాలా కీలకం. మేము నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చదువుతాం, అప్పుడే స్టార్ట్ చేస్తాం. సిలబస్ తెలియదంటే కుదరదు, ఎందుకంటే ఏ ఎగ్జామినేషన్ అయినా కానీ మనకు సిలబస్ అండ్ జనరల్ స్టడీస్ సంబంధించిన సిలబస్ అదే ఉంటుంది. అయితే దీనికి జనరల్ నాలెడ్జ్ అనే హెడ్డింగ్ తోటి మొత్తం 9 పాయింట్స్ అయితే ఇచ్చారు సిలబస్లో. Current affairs, national, international and regional, general సైన్స్లో science in everyday life and environmental issues, disaster management. So daily జీవితంలో సైన్స్, అదేవిధంగా పర్యావరణ శాస్త్రము, డిజాస్టర్ మేనేజ్మెంట్. జాగ్రఫీ వచ్చేసి ఇండియా అండ్ తెలంగాణ, ఎకానమీ కూడా ఇండియా అండ్ తెలంగాణ ఎకానమీ ఉంటుంది. అదేవిధంగా కాన్స్టిట్యూషన్లో salient features, Indian political system, government, Panchayat Raj and rural development అంశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇండియన్ హిస్టరీ చూసుకుంటే మనకు modern Indian history focus on national movement. ఇక్కడ ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర అనేవి లేవు ఫ్రెండ్స్ దీనికి. అదేవిధంగా history of Telangana and movement, తెలంగాణకు సంబంధించి చరిత్ర ఉంది, ఉద్యమ చరిత్ర రెండు ఉన్నాయి.
సొసైటీకి సంబంధించి తెలంగాణకు సంబంధించినది మాత్రమే ఉంది, ఇండియాకి సంబంధించిన సొసైటీ ఇక్కడ పేర్కొనలేదు. Society, culture, heritage, arts and literature of Telangana, అదేవిధంగా మన స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన పాలసీలు. అదేవిధంగా ఫర్ 9th topic వచ్చేసి ethics, sensitivity, gender and weaker section, social awareness సంబంధించిన అంశాలను అయితే మనకు 9th సెక్షన్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనము సెక్రటేరియల్ ఎబిలిటీస్ చూస్తే ఇక్కడ మనకు ఈ సెక్రటేరియల్ ఎబిలిటీస్లో బేసిక్ ఇంగ్లీష్ ఉంది 8th standard. అదేవిధంగా మెంటల్ అబిలిటీలో verbal and non verbal, logical reasoning, numerical abilities, arithmetical abilities. So friends, ఈ విధంగా అయితే మనకు సిలబస్ ఉంది. బట్ ఏది ఏమైనా ఈ పేపర్ 1 దీనికి సంబంధించిన ఈ 75 మార్కుల సిలబస్ మాత్రము చేంజ్ అయ్యే అవకాశం లేదు. ఒకవేళ దీనికి డిగ్రీ అర్హత పెడుతున్నారు కాబట్టి గ్రూప్ 3 టైప్లో ఏదైనా సిలబస్ వస్తుందా అనేది మనం చూడాలి. బట్ ఏదేమైనా ఇక్కడ ఉన్న ఈ సబ్జెక్ట్స్ అయితే మనం అన్నీ చదవాల్సిందే. అయితే ఫ్రెండ్స్, దీన్ని బేస్ చేసుకొని ప్రస్తుతానికి టైం వేస్ట్ చేయకుండా మనకు గ్రూప్ 1, 2, 3, 4, అదేవిధంగా SI, police constable, forest beat officer, ఈ విధంగా అదేవిధంగా మనకు ఈ VRO are VLO ఈ అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడే సిలబస్ని మనము ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. దీనికోసము నేనైతే ఇక్కడ కొన్ని అంశాలను, కొన్ని సబ్జెక్ట్స్, కొన్ని బుక్స్ని మీకు అయితే రిఫర్ చేస్తున్నా. ఇవి బాగుంటే మీరు కూడా చూడండి, మార్కెట్లో బాగున్న బుక్స్ ఇవి, వీటిని చదివే ప్రయత్నం చేయండి. సో దాంట్లో భాగంగా ఇక్కడ మనము జాగ్రఫీకి సంబంధించి సో రమణరాజు సార్ బుక్, అదేవిధంగా హిస్టరీకి సంబంధించి సీనయ్య లేదా కరీం, అదేవిధంగా పాలిటీ లక్ష్మీకాంత్, జనరల్ సైన్స్ వచ్చేసి విన్నర్స్ పబ్లికేషన్ వల్ల బాగుంటుంది. జనరల్ నాలెడ్జ్కి సంబంధించి మనం తెలుసుకోవాలంటే హైటెక్ విజయరహస్యం. తర్వాత కరెంట్ అఫైర్స్ అయితే ఒక మనం మ్యాగజైన్ చదవాలనుకున్నప్పుడు షైన్ ఇండియా మ్యాగజైన్ చదవాలి. అదేవిధంగా క్లాసెస్ వినాలనుకుంటే యూట్యూబ్లో అయినా కానీ సార్కి సంబంధించి Praveen sir current affairs classes అని ఉంటాయి, సార్ ఆల్రెడీ అందరికీ తెలుసు. సో సార్ సంబంధించి కోర్స్ తీసుకోవడం చాలా మంచిది, అదే మెటీరియల్ని చదివితే సరిపోతుంది. అలాంటప్పుడు ఈ షైన్ ఇండియా అనేది అవసరం లేదు. తర్వాత తెలంగాణ చరిత్ర మరియు మూమెంట్ సంబంధించి మనకు పిఎన్ఆర్ అకాడమీ ఉంది, పిఎన్ఆర్ పబ్లికేషన్స్. అదేవిధంగా ఓన్లీ ఉద్యమ చరిత్ర కావాలంటే మనకు వి ప్రకాష్ సార్ బుక్ కావాలి. మన గ్రూప్ 2కి సంబంధించి కూడా 150కి 150 క్వశ్చన్స్లు కవర్ చేసిన ఏకైక పుస్తకం వి ప్రకాష్. అది ఎవరు చదవము, బట్ అది స్టాండర్డ్ బుక్ లాగా ఉంది. ఆ తర్వాత మనకు సెక్రటేరియల్ ఎబిలిటీస్ సంబంధించి మనకు ఆర్ఎస్ అగర్వాల్ లేకపోతే అరిహంట్ ఈ రెండిట్లో ఏదైనా ఫాలో కావాలి. లేకపోతే ఇప్పుడు ఎస్ఐ కానిస్టేబుల్ ఇట్లా ప్రిపేర్ అవుతాం కదా మనం, ఎస్ఐ, పీసీ వీటన్నిటికీ బీట్ ఆఫీసర్ వీటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఏంటంటే మనకు సపరేట్గా నేను కొన్ని బుక్ లిస్ట్ అయితే చెప్తాను. సో RS Agarwal Telugu book అనేది మన దగ్గర తెలుగు మీడియం వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా ఏదైనా కోచింగ్ తీసుకోవడం అనేది బెస్ట్. దాంట్లో ఆర్థమెటిక్ రీజనింగ్ రెండు కవర్ అవుతాయి. తర్వాత ఇంగ్లీష్కి సంబంధించి అరిహంట్ బుక్ని ఫాలో అవ్వడం చాలా మంచిది. దీనికి సంబంధించి కూడా ఇంగ్లీష్కి సపరేట్గా ఇంగ్లీష్ నేపథ్యంలో కోచింగ్స్ క్లాసెస్ అనేవి ఉంటాయి. మనకు ఒక 500 1000 రూపీస్ పెట్టి ఆ క్లాస్ తీసుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇవి మనకు విఆర్ఓకి సంబంధించిన సిలబస్. ఇప్పుడు ప్రస్తుతం మనం చదవాల్సిన బుక్స్ ఏంటి, దానికి సంబంధించిన ఆథర్స్ ఏంటి అనే అంశాలను అయితే మనం ఇప్పుడు క్లియర్గా చెప్పాము. సో ఏదేమైనా మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్స్ ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత మనకు టైం ఉండదు. నోటిఫికేషన్స్ రాకముందే మనము ఈ సబ్జెక్ట్స్ అన్నీ చదివి కంప్లీట్ చేసి ఉండాలి. కోచింగ్ వెళ్ళాలనుకున్నా కానీ కోచింగ్లు కూడా ఇప్పుడు ఇంగ్లీష్ కావచ్చు, ఆర్థమెటిక్ రీజనింగ్, అదేవిధంగా ప్యూర్ మ్యాథ్స్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది. ఇలాంటి అంశాలు ఖచ్చితంగా కోచింగ్ తీసుకోవాల్సిన అంశాలకు సంబంధించి అయితే మనము కోచింగ్ కానీ కంప్లీట్ చేసి ఉంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మన ప్రిపరేషన్ అయితే స్పీడ్ అవుతుంది. కానీ ఇప్పుడు బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బీట్ ఆఫీసర్ కోచింగ్ తీసుకుంటా అంటే మనం కాంపిటీషన్లో వెనుకబడిపోయినట్టే. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన RS tutorial YouTube channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.